ధర కల్పించాల్సినటువంటి ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. వాటి నుంచి తప్పుకున్నది. గిట్టుబాటు ధర లేక రసాయనిక ఎరువులు, ఇత్తనాల ధరలు విపరీతంగా పెరిగి మార్కెట్ సౌకర్యం అమ్ముకోవడానికి అవకాశం లేకుండా ఈరోజు రైతులు చాలా నష్టపోతున్నారు. వర్షంపైనే ఆధారపడకుండా నీటి వనరులు మనకు అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో నీటి వనరులు కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బాధ్యత. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం బేతంచెర్ల మండలంలో జరుగుతూ ఉంది. నంద్యాల జిల్లాలో లేదా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక్క ఎకరానికి కూడా నీళ్లు పారనటువంటి మండలం ఏదైనా ఉందంటే అది బేతంచెర్ల మండలం. ఈ మండలంలో మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా ఈ నియోజకవర్గం నుంచి ఎన్నికైనారు. ముఖ్యమంత్రులను గెలిపించారు, మంత్రులను గెలిపించారు, ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి పట్టం కట్టినప్పటికీ, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ మండలాన్ని చిన్నచూపు చూసేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. నాపరాల బండల ఫ్యాక్టరీ పైన ఆధారపడి జీవించేటువంటి పరిస్థితి తప్ప.